దివ్య కారుణ్య పండుగ యొక్క మూలాలు ఇరవయవ శతాబ్దములో పోలండు దేశములో జీవించిన పునీత ఫౌస్తీనా కోవాల్స్కాకు యేసుక్రీస్తు ఇచ్చిన దర్శనాలలో చూడవచ్చు. ఆమె తన డైరీలో యేసు ఆమెకు కనిపించి ఆయన దివ్య కరుణ యొక్క చిత్రాన్ని చిత్రించమని మరియు ఈస్టర్ తర్వాత వచ్చే మొదటి ఆదివారం నాడు ప్రత్యేక కరుణ పండుగను జరుపుకోవాలని కోరినట్లుగా రాసింది. అందుకే పరిశుద్ధ రెండవ జాన్ పాల్ పాపు గారు రెండు వేల సంవత్సరంలో పునీత ఫౌస్తీనమ్మ గారి పునీత పట్ట సందర్భముగా క్రీస్తు పునరుత్థాన పండుగ తర్వాత వచ్చు ఆదివారమును దివ్య కారుణ్య పండుగగా జరుపుకోవాలని పిలుపునిచ్చి ఉన్నారు. అప్పటి నుండి రోమను కథోలిక సంఘమందు ఈ పండుగ కొనియాడబడుతూ ఉంది. యేసుక్రీస్తు పునీత ఫౌస్తీనమ్మ గారితో ఇలా చెప్పి ఉన్నారు: నా కుమార్తె, ఊహించలేని నా కరుణ గురించి లోకమంతటికీ తెలియజేయి. కరుణ యొక్క పండుగ అన్ని ఆత్మలకు, ముఖ్యముగా పాపులకు ఆశ్రయము, రక్షణముగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ రోజున నా సున్నితమైన కరుణ యొక్క అగాధాలు తెరవబడతాయి. నా కరుణ యొక్క ధారలను చేరుకునే ఆత్మలపై నేను కరుణ యొక్క మహాసముద్రాన్ని కృమ్మరిస్తాను. ఎవరైతే పాప విముక్తి పొంది దివ్యసప్రసాదమును స్వీకరిస్తారో వారు పాప విముక్తిని, సంపూర్ణ క్షమాపణను పొందుతారు.